KK న్యూస్కు స్వాగతం. రిటైర్డ్ పోలీస్ అధికారులు అందరూ కలిసి ముడసరి లోవలో చక్కని ఉల్లాస వాతావరణంలో సందడి చేశారు.
ఇప్పుడు మా రిలేటివ్ E9 channel reporter వీళ్ళందరూ జడ్జెస్ బాబు కిరణ్ గారు.
సార్, నమస్తే, బాగున్నారా? జస్ట్ వాయిస్ అది పెట్టాము, వచ్చింది కదా. దసపల్లి మీ ఓల్డ్ స్టూడెంట్స్ ఒక్క నిమిషంలో మాట్లాడేస్తారు కదా. వీళ్ళని కూడా నిలబెట్టేస్తే వీళ్ళందరూ కవర్ అవుతారు, ఆ మధ్యకి వెళ్ళిపోదాం.
నేను రిటైర్డ్ సబ్ ఇన్స్పెక్టర్. ఇలాంటి ఆపర్చునిటీ కల్పించిన రమణ గారు అండ్ సత్యనారాయణ గారికి నా ధన్యవాదాలు. అలాగే మేమందరం ఈవేళ ఆత్మీయ సమ్మేళనం ఓల్డ్ పోలీస్ ఆఫీసర్స్ అసోసియేషన్లో కలిసి ఈ విధంగా మేము కంట్రిబ్యూట్ చేసి మా ఒకరినొకరు మేము ఆత్మీయ పలకరించుకోవడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు తరచుగా జరగాలని కోరుకుంటున్నాను. ఇవి మా తాలూకా ఆరోగ్యం ఇంకా కొంతకాలం బ్రతికేటందుకు ఇవన్నీ దోహదపడతాయని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. మీరు
నాటి కార్యక్రమానికి నేనైతే 13 ఏళ్ళు సర్వీస్ చేసి వ్యాపారంలోకి వెళ్ళాను. కానీ అభిమానంతో అందరూ పిలవటం వల్ల ఎస్వి రమణ గారు, సత్యనారాయణ గారు, ఎస్ఐ గారు వీళ్ళందరూ పిలవటం, మా గురువు గారు అయినటువంటి సర్వేశ్వరన్ గారు, సిఐ గారు కూడా రావటం మేము ఎంతో ఆనందదాయకంగా ఉంది. మిగతా వాళ్ళు చెప్పినట్టుగా ఇక్కడికి వచ్చిన తర్వాత అందరితో కలిసిమెలిసి ఉన్నప్పుడు ఉల్లాసంగా, ఉత్సాహంగా అన్ని రకాలైనటువంటి టెన్షన్స్ని మర్చిపోయి is out చేసుకోవటానికి అవకాశం కలిగింది. దీంట్లో భాగంగా నిజంగా 70 ఏళ్ళు దాటిన వాళ్ళు, 80 ఏళ్ళు దాటినటువంటి వాళ్ళు కూడా ఉత్సాహంగా ఇందులో పాల్గొనటం చాలా ఆనందదాయకం. అదేవిధంగా మీ ప్రెస్ వారు కూడా మా మీద అభిమానంతో వచ్చి మీరు ఇటువంటి ఇంటర్వ్యూస్ తీసుకోవడం కూడా మీ ప్రెస్ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవాళ భోజనానికి మీరు ఇద్దరు కూడా రావాల్సిందిగా.
నేను రిటైర్డ్
విజయనగరం పెట్టాను. ఈ ఆర్గనైజ్ చేయడానికి ముఖ్యంగా ఎస్వి రమణ గారు, Satyanarayana గారు, మోహన్ రావు గారు, జ్యోతి, వీళ్ళంతా కూడుకొని ఇంత గ్రాండ్ సక్సెస్గా చేయడం వల్ల మనం అంతా ఇక్కడ కలుసుకోవడం జరిగింది.
Claps, claps, clap.
వాళ్ళందరికీ అభినందనలు తెలుసుకుంటూ కృతజ్ఞతలు.
నమస్కారం. నా పేరు సైపురెడ్డి వెంకటరమణ. నేను retired sub inspector and advocate. ఈరోజు ఇక్కడ విశ్రాంత పోలీసు ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమంతో ఈరోజు ఇక్కడ ఒక పిక్నిక్ ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడలో ఉన్న వాళ్ళంతా కూడా విశాఖపట్నం సిటీలో పోలీస్ ఆఫీసర్గా పనిచేసి పదవీ విరమణ చేసిన వాళ్ళు వ్యక్తులే. అందరూ 60-70 దాటిన వాళ్ళే. ఈ 60-70 దాటిన వయసులో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా మానసిక ఉల్లాసం కలగాలంటే ఇటువంటి కార్యక్రమాలు చాలా అవసరం ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. కాబట్టి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మీ ప్రెస్ వాళ్ళకు కూడా వచ్చినందుకు నాకు ఈ సహకారం అందించి మీకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
Sir, ఈరోజు ఏ కార్యక్రమం?
మొట్టమొదటిగా సీనియర్ పోలీస్ ఆఫీసర్ ఉన్నారు, రిటైర్డ్ పోలీస్ సర్వేశ్వరం గారు, అలాగే రిటైర్డ్ డిఎస్పీ మన అప్పలనరసింహ గారు, అలాగే సంజీవరావు గారు, సీతమ్మ గారు, జయలక్ష్మి గారు, వీళ్ళంతా రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్కి సన్మాన కార్యక్రమం చేశాం. సన్మాన కార్యక్రమం అయిన తర్వాత వినోద కార్యక్రమాలు ఇప్పుడు మొదలయ్యాయి. వినోద కార్యక్రమంలో 5 games, passing the parcel, ball and basket, musical chair, దాని సాంగ్స్ కాంపిటీషన్ వగైరా ఉన్నవి. వీళ్ళందరూ కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ 15 ప్రైజెస్ రెడీగా ఉన్నాయి. కాబట్టి వీళ్ళంతా కూడా ఉత్సాహంగా ఈ గేమ్లో పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాను. ప్రెస్ వాళ్ళు మీకు వచ్చిన మీరు వచ్చి మాకు ఇటువంటి
నేను retired police officer, sub inspector చేశాను రిటైర్డ్. ఇప్పుడు మా రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా కలిసి వీళ్ళు ఏంటంటే ఆరోగ్యంగా ఉండాలని, ప్రస్తుతానికి వయసు వచ్చేసరికి కొంతవరకు డౌన్ అవుతారు. అలా అవ్వకుండా అందరూ యాక్టివ్గా ఉండాలి, అందరూ కలిసి ఉండాలి, అందరూ కష్ట సుఖాలన్నీ తెలుసుకోవాలి, చెప్పుకోవాలి, అందరూ కూడా భాగం పంచుకోవాలనే ఉద్దేశం మీద కొంతవరకు ఉల్లాసం ఉత్సాహం కూడా కలుగుతుంది ఈ వయసులోని ఇలా ఉండడం వల్ల అనే ఉద్దేశం మీద అందరికీ మన రమణ గారు, రమణ ఎస్ఐ గారు, మిగిలిన ఎస్ఐలు, సీనియర్ ఆఫీసర్లందరికీ కూడా సన్మానం చేసి వాళ్ళందరితో మమ్మల్ని మేము మంచిగా వాళ్ళందరితో కూడా గౌరవ వందనాలు చేసుకుని అన్నీ చేసుకుని, అలాగే చనిపోయిన వాళ్ళకి కూడా నివాళులు అర్పించి అన్నీ చేసుకుని మేమందరం కూడా సరదాగా ఉత్సాహంగా మా ఇళ్ళ దగ్గర ఉంటే ఏ ప్రాబ్లమ్స్ అన్నది ఇంత వయసు వచ్చిన తర్వాత కాదు, కానీ ఇప్పుడైతే హ్యాపీగా ఉండాలి అనే ఉద్దేశం మీద ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ మేమందరం కలిసి ఈ విధంగా చేసాము. దీనికి మన అందరూ కూడా ప్రోత్సహించారు కాబట్టి మీ ప్రెస్ వాళ్ళు కూడా మమ్మల్ని అభిమానించి మా దగ్గరికి వచ్చి మా తాలూకా ఇది తీసుకున్నందుకు చాలా ధన్యవాదాలు.
నెక్స్ట్.